రెండోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన కేసీఆర్ కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇప్పటికే మహమూద్ అలీకి హోంశాఖ కేటాయించిన గులాబీ బాస్ తాజాగా మరో కీలక నిర్ణయాన్ని ప్రకటించారు. ఆయన తనయుడు KTR ను పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా నియమించారు. టీఆర్ఎస్ పార్టీ చరిత్రలో వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి తొలిసారి కావటం విశేషం. అయితే జాతీయ స్థాయిలో రాజకీయాలపై దృష్టి పెడతానని చెబుతూ వచ్చిన కేసీఆర్ ఆ దిశగా అడుగులేస్తున్నారు. ఈ క్రమంలో పార్టీని కాపాడుకోవడం, మరింత బలోపేతం చేయడానికి తనయుడు KTR భుజస్కంధాలపై బాధ్యతలు పెట్టారు. సంస్థాగతంగా పార్టీకి మరింత బలం చేకూర్చడానికి ఈ పార్టీ నిర్ణయం తీసుకుంటున్నట్టు తెలుస్తోంది. అంతేకాకుండా పార్టీ సభ్యత్వాలతో పాటు జిల్లాలో కార్యాలయాలు ఏర్పాటు చేయడం తదితర బాధ్యతలు KTR కు అప్పగించినట్లు తెలుస్తోంది. అయితే పార్టీ కార్యవర్గ సమావేశానికంటే ముందే గులాబీ అధినేత కేసీఆర్ ఈ నిర్ణయం తీసుకోవటం ఇప్పుడు హాట్ టాపిక్ అయింది. అంతేకాదు, సీఎంగా మరోసారి బాధ్యతలు చేపట్టిన మరుసటి రోజే KTR ను వర్కింగ్ ప్రెసిడెంట్గా నియమించడం ప్రాధాన్యతను సంతరించుకుంది.